తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా తెలుగు, మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇది మరువబోకురా.
శీలాన్ని కోల్పోవడం కన్నా మరణించడం మేలనే విషయాన్ని కవి ఈ పద్యంలో చక్కగా విశదీకరిస్తున్నాడు. కురుతర పర్వతాగ్రమున నుండి దృఢంబగురాతి మీద సత్వరముగ త్రిళ్ళి కాయము హతంబుగ చేయుట మేలు, గాలిమే పరిదరవాత కేలిడుట బాగు, హుతాశన మధ్యపాతమున్ వరమగు, చారుశీల గుణవర్జనమర్హము కాదు చూడగన్. ఎత్తైన పర్వత శిఖరము నుండి గట్టి రాతి మీద పడి దేహాన్ని వదులుకోవడం మేలు. భయంకర విషజ్వాలలను వెడల్క్రొక్కే ఆదిశేషుని నోటిలో చేయిని పెట్టి మరణించడం మేలు. అగ్నిలో పడి ప్రాణాలు వదులుకోవడం మేలు. కానీ సచ్చీలాన్ని మాత్రము కోల్పోవడం యుక్తము కాదు. అన్ని గుణాల్లోకి శీలము చాలా ఉత్తమమైన గుణము. శీలము అంటే సచ్చరిత్రము. అది మన సర్వస్వం. ఎట్టి పరిస్థితులు వచ్చినా సచ్చరితాన్ని మాత్రము వదులుకోకూడదు. మానవుడు సచ్చీలాన్ని వదులుకుంటే లోకమంతా తారుమారవుతుంది. కనుక కవి సచ్చరిత్రం యొక్క గొప్పతనాన్ని ఈ పద్యంలో చక్కగా విశదీకరిస్తున్నాడు. సచ్చరిత్రను వదులుకోవడం కంటే మానవుడు ఒక ఎత్తైన పర్వత శిఖరము మీదకు పోయి కిందికి దూకి ప్రాణాలు కోల్పోవడం మంచిది. సర్పరాజైన ఆదిశేషుని నోటిలో చేయిని పెట్టి మరణించడం మంచిది. అగ్నిలో దూకి ప్రాణాలు కోల్పోవడం మంచిది. ఎత్తైనటువంటి కొండ మీద నుండి దూకి చనిపోవడము, ఆదిశేషుని కోరల్లో చేయి పెట్టి మరణించడము, అగ్నిజ్వాలల్లో దూకి ప్రాణత్యాగము చేయడము అనేవి చాలా ఘోరమైనవి. సచ్చీలాన్ని కోల్పోవడం కన్నా ఇంత ఘోరమైన మరణాలకు పాల్పడడం మేలు అనేటువంటిది ఈ పద్యంలో విశేషం.
కాబట్టి మనమందరము కూడా సచ్చీలాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోకుండా దానిని సంరక్షించుకోవాలని భావం. తర్వాతి పద్యంతో మీ ముందుకు వస్తాను.